హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క గవర్నమెంట్ అప్డేట్ కొరకు మన ఛానల్లో మొట్టమొదటిగా రావడం జరుగుతుంది. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, మహిళలకు చంద్రబాబు ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆడవారు ఖాళీగా ఉండి ఏ పని లేక ఉన్నవారికి కావచ్చు, లేదా కూలి పని చేసుకుని బాగా కష్టపడే వారికి కావచ్చు, సో ఇలాంటి వారికి ఇంట్లోనే తమ సొంత పనితోనే తన పాటు తన కూలిపాటు తను సంపాదించుకునేలా గవర్నమెంట్ అయితే ఒక మంచి అప్డేట్ తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి వారికి అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన గవర్నమెంట్. మన చంద్రబాబు నాయుడు అయితే కూటమి సర్కారు మహిళలకు ఒక మంచి పథకాన్ని అయితే ముందుకు తీసుకురానున్నారు. సో ఆ పథకం ఏంటంటే మహిళలకు కుట్టు కుట్టు మిషన్ల పంపిణీ త్వరలో రాబోతుందండి. అది ఈ నెల వచ్చేదానికి అవకాశం కూడా గట్టిగా ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. సో ఎవరైతే మహిళలు ఉంటారో వారు వారికి తొంభై రోజులు కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి వారికి ఫ్రీగా కుట్టు మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఈ మహిళలకైతే కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. సో సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేలా నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి మహిళలకు ఉపాధి కల్పించేలా కుట్టు మిషన్ కేంద్రాలను ప్రారంభించనుంది. అంటే ఈ నెల ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం అనుకు మహిళా దినోత్సవం ఆ రోజున సో ఈ మహిళలకైతే ఈ కుట్టు మిషన్ల పథకాన్ని అయితే మనం ప్రారంభించడం జరుగుతుంది అనమాట. సో ఇది ఎనిమిదవ తారీఖు ఈ అప్డేట్ అయితే ఆ రోజు అమల్లోకి రానుంది. సో ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి మహిళలకు ఉపాధి కల్పించేలా కుట్టు శిక్షణ కేంద్రాలను ప్రారంభించనున్నారు. టైలరింగ్ లో మహిళలకు శిక్షణ అంటే టైలరింగ్ లో టైలరింగ్ లో వాళ్లకు తొంభై రోజుల పాటు శిక్షణ ఇవ్వనుంది. అంటే అంటే మహిళలకు ఒక అంటే ఏదన్నా ఒక స్టేజ్ని అయితే ఏర్పాటు చేసి అక్కడి నుంచి వారిని అంటే వాళ్ళకు దగ్గరలో అందుబాటులో అంటే మండలంలో కావచ్చు, లేదంటే ఒక జిల్లా వారీగా కావచ్చు, సో వీళ్ళందరినీ ఒకసారికి సేకరించి వాళ్ళకు ఒక తొంభై రోజుల పాటు అయితే ఈ కుట్టు మిషన్ శిక్షణ శిక్షణ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఇప్పటికే ఏపీలో చంద్రబాబు సర్కారు మహిళలకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చినట్లు మనందరికీ తెలిసిందే. సో వాటి గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక తాజాగా టైలరింగ్ లో కూడా శిక్షణ అందజేసేలా ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి మహిళలకు జీవన ఉపాధి ఇవ్వాలని కూటమి సర్కార్ అయితే ఈ కృషి చే కృషి చేస్తుంది. సో సామాజిక అభివృద్ధిలో మహిళలకు కీలకమైన స్థానాన్ని ఉందని గుర్తించిన క్రమంలోనే చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు అయితే మంచి ఒక మహిళల కోసం అయితే ఈ ఒక మంచి పథకాన్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ పథకం అయితే మన అమలులోకి తేనున్నారు. అది ఎనిమిదో తారీఖు, ఈ నెల ఎనిమిదో తారీఖు అంటే రెండు మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కుట్టు మిషన్లు ఇస్తారు వాటికి వాటికి కొంచెం తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందిన లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు కుట్టు మిషన్లు అందజేయాలని సీఎం చంద్రబాబు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారట. దీనికోసం దాదాపు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది. బీసీ కార్ బీసీ వెల్ఫేర్ల కార్పొరేషన్ ద్వారా నలభై ఆరు వేల నా నలభై నాలుగు మందికి, అలాగే ఈడబ్ల్యూఎస్ సామాజిక వర్గానికి చెందిన నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి, అలాగే కాపు కార్పొరేషన్ ద్వారా పదకొండు వేల పదహారు మందికి కుట్టు మిషన్లు ఇవ్వనున్నారట. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమం కూడా చివరి దశకు చేరుకుంది. చివరి దశకు లబ్ధిదారుల ఎంపిక ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమంలో కూడా చివరి దశకు చేరుకుంది. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కేవలం టైలరింగ్ శిక్షణ మాత్రమే కాకుండా ఈవెంట్ మేనేజ్మెంట్ నిర్వహణ యూనిట్ల ఏర్పాటు ఏర్పాటులోనూ మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారని, జనరల్ మెడికల్ షాపులను ఏర్పాటు చేయడం, డైరీ గొర్రెల యూనిట్లను ఏర్పాటు చేయడంలోనూ మహిళల లబ్ధిదారులకు ప్రభుత్వం అండగా నిలబడుతుందని కూటమి సర్కార్ అయితే ఇక్కడ వెల్లడించింది. సో ఏదేమైనప్పటికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకైతే ఈ టైలరింగ్ శిక్షణ ఇచ్చి వారికి ఫ్రీగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ అప్డేట్ అండి. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకాస్త మంచి మంచి వీడియోలు తీయాలి అనే ఒక ఉత్సాహం కలుగుతుంది. మమ్మల్ని ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఒక మంచి సపోర్ట్ని ఇచ్చిన వారు అవుతారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.